హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సారీ అండి, చాలా రోజులు అయిపోయింది అసలు వీడియో తీయలేదు కదా. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అంటే మా అక్క, మా పెద్దమ్మ కూతురు వాళ్ళ పాప మెచ్యూర్ అయ్యిందండి. మేము స్వీట్స్ ఇవ్వడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ అదే ఆటోలో వెళ్తున్నాం, విజయనగరం అనమాట. ఎవరికైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళైతే తెలిసి ఉంటుంది. విజయనగరం అంటే one and half hour journey. ఆటోలో వెళ్తున్నాము. నేను కింద కూర్చున్నాను. ఆ కింద కూర్చోవడం కూడా చాలా అంటే చాలా కామెడీ అయిందండి. అసలు మేము దేనికి వెళ్ళాం దానికోసం ఫస్ట్ చెప్తానండి. పాప అంటే మా ఆయన తొందరగా ఎక్కడికి వెళ్ళరనమాట. దీనికి కంపల్సరీ ఎందుకు వెళ్ళారు అని అంటే, మా పెద్దమ్మ కూతురు, మా అక్క తను చనిపోయిందండి, తను లేదు. అందుకనే వాళ్ళు తల్లి లేని పిల్లలు కదా, అంటే కొంచెం మరి అంటే ఇంకెవరు పిన్నిలు పెద్దమ్మలే కదా చూసుకోవాలి. సో అందుకనే మేమిద్దరం బయలుదేరాము. బయలుదేరి విజయనగరం ఎంట్రన్స్ అయిపోయాము. ఇంకా ఇది ఇది ఒక కొండ కొండ అండి. దీంట్లోని అంటే ఏమంటారు, అగ్నిపర్వతం అనమాట. ఎప్పటికైనా ఇది పేలిపోతుంది అది. అందుకే మీకు నిన్న చూపిద్దాం అనేసి ఒక రామ్ తీర్థ్ అనేసి ఉన్నది కోవిల్ అనమాట. అక్కడ చూపించలేకపోయాం. మధ్యలో మేము టిఫిన్ చేసాం. అదంతా కూడా నేను వీడియో తీయలేకపోయాను. టిఫిన్ గట్టా చేసి మేము వచ్చాం అనమాట. ఇక్కడ ఇగోండి, ఇది తిను మా పెద్దక్క నైట్ వేసుకుంది కదా, తన పెద్దక్క వాళ్ళ అబ్బాయి అనమాట. అటువైపు మా పెద్దమ్మ వాళ్ళు ఉంటున్నారు. ఇది కూర్చోబెట్టిన వీడియో అండి. ఎప్పుడైతే కూర్చోబెట్టారో అప్పుడు ఈ వీడియో. ఆ వీడియో ఏమో మీకు నేను చూపిస్తున్నాను. పాప ఇది తినేనండి, మా అక్క వాళ్ళ పాప. పక్కన ఉన్నది మా వదిన. ఇంకా ఈయనేమో మా పెద్దక్క వాళ్ళ హస్బెండ్ అనమాట, మా బావగారు. ఒక్కొక్కరు వచ్చి ఆశీర్వదిస్తున్నారు అనమాట. ఎవరైనా తల్లి లేని పిల్లలంటే ఎవరు ఎవ్వరు కూడా అంటే అంత ఈజీగా వదిలేరు కదా. ఇతనేనండి మా బావగారు. అంటే మా అక్క చనిపోయింది కదా వాళ్ళ ఆయన, ఇప్పుడు ఆ పాప కూర్చుంది కదా వాళ్ళ నాన్న, ఇతను మా అన్నయ్య. అంటే పక్కన ఉన్నారు చూడండి మా వదిన వాళ్ళ హస్బెండ్ అనమాట. అతను అంటే వేరే వాళ్ళు, అంతగా అంటే బయట వాళ్ళు అనమాట, అంతగా తెలీదు. అందరూ వచ్చి ఆశీర్వదిస్తున్నారు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఆశీర్వదిస్తుంది వాడికి నాకు ఒక సెవెన్ మంత్స్ డిఫరెన్స్ ఉంటుంది అంతేను. అంటే తను అన్న, నేను చెల్లి అనమాట. అందరూ ఆశీర్వదిస్తున్నారు. దేవుడి దయ వల్ల నిజంగానే ఆ కూర్చోపెట్టిన కార్యక్రమం అంతా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అందరం భయపడ్డాం. వీడు మా అన్నయ్య కొడుకు అనమాట, వాడు మా అక్క అక్క వాళ్ళ బాబు. ఈ function అంతా అయితే బాగా జరిగింది. కానీ ఇంకా అసలు function ఉంది కదా, అంటే మెయిన్ స్నానం చేసింది అదంతా, ఇంకా బోల్డ్ అంత కార్యక్రమం ఉంది దాన్ని. మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మొత్తం అంతా కార్యక్రమం అంతా అయ్యింది. దాని తర్వాత మేము అక్కడ స్వీట్స్ అదంతా ఉంటుందండి వీడియో. ఇక్కడ తిను మా పెద్దమ్మ కూతురు చిన్న అక్క అనమాట.
చిన్న అక్క అంటే మా అక్క కన్నా చిన్నదై ఇగో తను పెళ్లి కూతురు రెడీ చేశారు. ఇక్కడ అందరూ ఆశీర్వదిస్తున్నారు కదా, ఆ ఫొటోస్ ఉన్నాయి. ఎందుకంటే వీడియో తీయలేకపోయాం అనమాట, అందుకని ఫొటోస్ ఉన్నాయి కదా, అదే మీకు నేను చూపిస్తున్నాను. అంటే ఎంతవరకు మేము చేసాము అనేది. నేను ప్రతి ఒక్క వీడియో మీకు చేసి పెడదాం అనుకుంటాను, కానీ దేనికి, ఎందుకంటే మేము కలుసుకుంటే చాలా అంటే చాలా రేర్ అండి అందరూను. మా ఫ్యామిలీ కొంచెం పెద్ద ఫ్యామిలీ అసలు, కానీ చాలా రేర్గా కలుసుకుంటాం. ఇక్కడే ఉంటాం కానీ మేము వెళ్ళము, ఏం లేదు. సో అందుకనేసే మీకు ఈ వీడియోస్ అన్నీ, ఈ ఫొటోస్ నేను షేర్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియోస్ రూపంలో నా దగ్గర లేదు, అందుకనేసే ఫొటోస్ నేను పెడుతున్నాను. దయచేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. తినే మా పెద్దక్క, మా అందరు పెద్ద కూతుర్లు అందరిలోని పెద్దదే అండి తను, తనే అక్క. వాళ్ళ అంటే ఏ అక్క అయితే చనిపోయిందో వాళ్ళ సొంత అక్క అనమాట. మాకు పెద్దమ్మ కూతురు అవుతుంది కానీ వాళ్ళ సొంత అక్క. వాళ్ళిద్దరు అక్క చెల్లి, ఇద్దరు అన్నదమ్ములు, అన్నయ్య కూడా చనిపోయారు, అక్క కూడాను. ఇగోండి వీడేమో మా పెద్ద అక్క చెప్పాను కదా, వాళ్ళ బాబు అనమాట. మేము స్వీట్స్ ఇవ్వడానికి వెళ్ళామని చెప్పాం కదా, ఆ రోజు వీడియో ఇది. మా అక్కేమో స్వీట్స్ ఒక టూ కేజీస్ ఇచ్చింది. ఇంకా అంటే వాళ్ళ ఆచారం, వాళ్ళ ఇంటి ప్రకారం వాళ్ళు ఎలా చేయాలో అది తను చేసిందనమాట. అంటే రెండు కేజీలు స్వీట్స్ ఇచ్చింది. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఇంట్లో చేసి ఇవ్వాలి, అదే ఆనవాయితీ. నేను ఎవ్వరు కూడా మెచ్యూర్ అయితే ఇంట్లో చేసే ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడుండే పరిస్థితి అంటే నా హెల్త్ కండిషన్ కానీ అదంతా చూసుకొని అయితే మరి నేను ఇంట్లో చేయలేకపోయాను. అందుకనేసే మరి మేము బయట నుంచి తీసుకొని వచ్చాం. నేను మా ఆచారం ప్రకారం అయితే నేను మూడు కేజీలు స్వీటు, మూడు కొబ్బరికాయలు, ఇంకా ఫ్రూట్స్ ఇవ్వాలి, ఫ్రూట్స్ మిస్ అయ్యింది, ఇంకా పువ్వులు ఇచ్చానండి, అంతే. ఇది ఇచ్చామన్నమాట. అంటే మా ఇంటి ఆచారం ప్రకారం ఇవాళ ఇలా ఇవ్వాలి ఇవ్వాలి అంటే ఫ్రూట్స్ ఇవన్నీను, కానీ అవన్నీ మిస్ అయ్యింది. సరేలే స్నానం అవుతుంది కదా ఆ టైంలో తీసుకొని వెళ్ళిద్దాము. అసలే ఎండలు మండిపోతున్నాయి విజయనగరంలో, అంటే చాలా ఘోరంగా ఉంటాయండి ఎండలు. మన శ్రీకాకుళం కన్నా విజయనగరంలో అసలు చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి అక్కడ అసలు ఉండలేకపోయాము. కానీ ఏదైనా వెళ్ళాం కదా, సరే తెల్లవారు వెళ్ళి సాయంకాలం మళ్ళీ తిరిగి అంటే రిటర్న్ వచ్చేసాము. ఆ రిటర్న్ వచ్చిన వీడియో కూడా నేను చిన్న చిన్నగా తీసాను, ఎందుకంటే ఆ ఎండల వల్ల ఆ వేడి వల్ల ఎంత తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలా అనేది అనేసి ఉండేదన్నమాట. పిల్లలు నిజంగా చెప్తున్నానండి, మా అక్క పిల్లలు ఎవరైతే చనిపోయారు ఇప్పుడు మెచ్యూర్ అయిందో ఆ పిల్లలు అసలు చాలా అమాయకులు అనమాట. సరే గడుసుగా ఉంటే ఎలా అయినా బతికేస్తారులే అనుకుంటాం, కానీ చాలా అంటే చాలా అమాయకులు. ఇక్కడ మేము బెడ్రూమ్లోనేమో మా మమ్మీ అక్కడ కూర్చున్నారు, అక్క ఉన్నది. బెడ్రూమ్లోనేమో కార్డులు మేము ఒక్కొక్కటి కార్డులు పెడుతున్నాము, ఒక్కొక్కరేమో పసుపు రాస్తున్నారు అనమాట. అంటే కార్డులు రెడీ చేస్తున్నాం అనమాట, అంటే వాళ్ళు ఇవ్వాలి కదా. సో అందుకు సరే మేము ఖాళీగా కూర్చున్నాం కదా, భోజనం గట్ట ఇంకా అవ్వలేదు, ఈ కార్డులు అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ భోజనం గట్ట అంతా అంటే మేము తింటాము. ఇంకోండి ఇక్కడ మేము రిటర్న్ అయిపోయాం అనమాట.
తిరగ అంటే తిరుగు ప్రయాణం అయిపోయాము. ఇక్కడ వస్తున్నప్పుడు నాకు మొక్కజొన్న గింజలు ఇవి చాలా కనిపించాయి అన్నమాట. పాప్కార్నే కదా, నేను ఎక్కడ విడిగా చూసాను కానీ సారీ విడిగా నాకు దొరకట్లేదు పాప్కార్న్. అందుకనేసే నేనేమో ఇక్కడ మొక్కజొన్న గింజలు పట్టుకొని వెళ్తే పాప్కార్న్ అవుతుంది కదా అనేసి అనుకున్నాను. కానీ పాప్కార్న్ అవుతుంది అనుకోనేమో తీసుకెళ్తే అది కామెడీగా అసలు పాప్కార్నే అవ్వలేదండి. ఇది ఈత చెట్టు అనమాట. ఇక్కడ ఈత పళ్ళు ఉన్నాయి ఫుల్గా. సరే తీసుకుని వెళ్దాం అనుకుంటే ఇంకా తిరిగి ముళ్ళు గుచ్చుకున్నాయి కానీ ఈత పళ్ళు చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. ఇగోండి ఈత పళ్ళు మీకు నేను చూపిస్తున్నాను గెలలతోని. చాలా తక్కువ వచ్చింది అనమాట. ఇందులోని ఇంకా ఒక పిడికిడి వచ్చి ఉంటుంది అంతే.